డాక్టర్ పాల్తేటి పెంటారావు, రాష్ట్ర అధ్యక్షులు మాలమహానాడు మరియు దళిత సేన. ఇటీవల కాలంలోనే తెలుగుదేశం పార్టీలో చేరి అక్కడ ఆ పార్టీ కార్యకర్తగా పనిచేసినటువంటి వ్యక్తిని. మేము తెలుగుదేశం పార్టీలో చేరటానికి ముందే ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి విధానాలని పూర్తిగా తిప్పికొట్టాలి, లేకపోతే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య విలువలు అనేటువంటి పూర్తిగా నశించిపోతాయి, నియంత పాలన సాగుతుందనేటువంటి నిర్ణయానికి వచ్చిన కారణంగానే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని అధికార పీఠం నుంచి దింపాలి, ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి కూటమిని విజయానికి తీసుకుని వెళ్లాలని నిర్ణయం తీసుకుని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆవేళ మేము ఒక నినాదాన్ని ఇచ్చాం రాష్ట్ర వ్యాప్తంగా, దళితుల పంతం జగన్మోహన్ రెడ్డి అధికార అంతమని, అలాగే సేవ్ డెమోక్రసీ, డెమోక్రసీని డేంజర్ అనేటువంటి ఈ రెండు నినాదాలని రాష్ట్ర వ్యాప్తంగా మేము ముందుకు తీసుకుని వెళ్ళాం. ప్రజలు అప్పటికే నిజంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా విజ్ఞులు అనేటువంటిది చరిత్రలో రుజువు చేస్తూ వస్తున్నారు. నిజమైనటువంటి విజ్ఞత, వాళ్ళ పరిణితిని ఈ ఎన్నికల్లో వాళ్ళు రుజువు చేశారు. ప్రజలు లేకపోతే ఇతర ఓట్ల విశ్లేషణ ఇచ్చినటువంటి వారికి కూడా ఎక్కడ అవకాశం ఇవ్వనంత ఘోరమైనటువంటి అంత తీవ్రమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారనేటువంటి పరిస్థితిని ఇవాళ ఈ రిజల్ట్ తెలియజేస్తూ ఉంది. ఎందుకనంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది పూర్తిగా నశించిపోయేటువంటి విధానం, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాన్ని అసలు చూడకుండా ఉండాలనేటువంటి ఆయన నియంతృత్వ ధోరణి, ప్రజల యొక్క అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా తను అనుకునేదే నిజమైనటువంటి సంక్షేమం అనుకుని వెళ్ళినటువంటి విధానం జగన్మోహన్ రెడ్డిని ఈవేళ ఇంత స్థాయికి దిగజార్చి పతనాన్ని చేకూర్చింది అనేటువంటిది అర్థమవుతూ ఉంది. కాబట్టి మాలలు మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎల్లవేళలా కాంగ్రెసు లేదంటే వైసీపీకి అనుబంధంగా ఉండేవారు. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం మాల సంఘాలు అన్నీ కూడా, మాల మహానాడు, మాల మహాసభ, అట్లాగే నా మాల జేఏసీ సంఘాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పనిచేశారు. ఆ కారణంగానే ఇవాళ చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి తెలుగుదేశం ఇతర కూటమి అధికారానికి వచ్చింది. కాబట్టి ఏ వర్గ ప్రజలైతే కష్టపడి ఇంత నిజాయితీ నిబద్ధత అర్ధరాత్రి వరకు ఓట్లేసి అధికార మార్పిడికి బాధ్యత వహించి అది విజయాన్ని ఇచ్చారో ఆ వర్గ ప్రజల్ని కాపాడగలుగుతారనేటువంటి ఆశ ఆకాంక్ష మాలో ఉంది. అది తీరుస్తారని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. ప్రజాస్వామ్యం అనేది ఈ దేశంలో రాజ్యాంగం ద్వారా ప్రసాదించినటువంటి అవకాశాన్ని నిజమైనటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పరిరక్షించారని చెప్పి ఈ సందర్భంగా మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.